అందరికీ నమస్కారం అండి. ఇది లిఫ్ట్ ఏరియా అండి. ఇది లిఫ్ట్ కనిపిస్తుంది మీకు. ఇది మొత్తం మెయిన్ డోరు. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఎక్సలెంట్గా చేపించారండి వర్క్ అయితే కనుక. హాల్లో ఉన్నటువంటి కబ్బోర్డ్ వర్క్స్, టీవీ యూనిట్ ఉంది. అలాగే చాలా విశాలంగా ఉంది హాల్ కూడా. మొత్తం లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. ఇది మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే అందుబాటులో ఉంది. ఇది మెయిన్ డోరు. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ ఉంది. వర్క్ బాగానే ఉందండి. ఎటువంటి అంటే రీసేల్ ప్లాట్ ఇది అయినా సరే చాలా నీట్గా ఉంది. చిన్న చిన్న రిపేర్ వర్క్స్ ఉంటే అవి కూడా వీళ్ళు దగ్గరుండి చేపించేశారు. ఇది two B H K flat eleven hundred S F T వస్తుంది. రోడ్డు ఫేసింగ్ వైపే ఉంటుందండి. మీకు రోడ్డు వైపే తూర్పు ఫేసింగ్ అయితే ఉంటుంది. మెయిన్ డోర్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్ వస్తుంది మెయిన్ డోరు. ఈ టూ బిహెచ్కే ఫ్లాటు అతి తక్కువ కాస్ట్లోనే అందుబాటులో అయితే ఉంది. ప్రతిరోజు కూడా ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నారు. మొత్తం లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. కింద కార్ పార్కింగ్ ఉంది. అలాగే మొత్తం వచ్చేసి నలభై గజాలు మనకి రిజిస్ట్రేషన్ ఇస్తున్నారు. ప్లింట్ ఏరియా వరకు వచ్చి నైన్ హండ్రెడ్ ఉంటుంది. ఇది కూడా మీరు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇదంతా అటాచ్డ్ బాత్రూమ్ అండి. అంటే రీమోడలింగ్ కూడా చేపించారండి. ఇవి ఈ మధ్యనే కబోర్డ్ వర్క్స్ అన్ని చేపించారు. ఇక్కడ కిచెన్ ఏరియా ఉంది. ఇదంతా కిచెన్ ఏరియా అండి. ఇక్కడ పూజా మందిరం పెట్టుకోవచ్చు. ఇది గ్యాస్ కట్, పైన అటక్ కూడా ఉంది, మీరు చూస్తున్నారు. మొత్తం లెవెన్ హండ్రెడ్ నలభై గజాల రిజిస్ట్రేషన్. సుమారుగా ఒక six years old apartment flat ఇది, టూ బిహెచ్కే ఫ్లాట్. చుట్టూ సెక్యూరిటీగా డిల్స్ అన్నీ ఉన్నాయి. లొకేషన్ అయితే కనుక విజయవాడ సింగ్నగర్ అండి. సింగ్నగర్ ఆంధ్రప్రభ కాలనీ, విజయవాడ సింగ్నగర్ ఆంధ్రప్రభ కాలనీలో ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అందుబాటులో ఉంది. ఇక్కడ కూడా చూస్తున్నారు మీరు, ఈ కామన్ బాత్రూమ్ ఇది. ఒకసారి సెకండ్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను మీకు. ఈ ఫ్లాట్ కాస్ట్ కేవలం నలభై లక్షలు అండి. రేట్ అయితే తగ్గిస్తారు, ఒక రెండు మూడు లక్షల వరకు తగ్గిస్తారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే ఫోన్ చేయండి మాకు. ఫోన్ చేసినట్లయితే మేము చూపించడం అయితే జరుగుతుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది ఇదంతా సెకండ్ బెడ్రూమ్ ఏరియా చూస్తున్నారు. ఒకసారి డీటెయిల్స్ అన్ని మళ్ళీ చెప్తానండి. Two B H K flat, bank loan వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గర నుంచి చేపిస్తాము. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ వస్తుంది. మొత్తం లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ, పదకొండు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. కింద కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. ఇది కాస్ట్ అయితే నలభై లక్షలు, రేటు కొద్దిగా తగ్గుతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్లో ఉన్న ఆంధ్రప్రభ కాలనీ లొకేషను. Thank you.